కొంతమందికి నిద్దట్లోనే ఆ కాళ్ళు చేతులు పడిపోవటం లాగా అలా అవుతుంది కదా, నిద్రలో నోరు వంకర పోవడం కానీ అట్లాంటివి సడన్గా జరగడానికి రీజన్ ఏంటి?
స్లీప్ రిలేటెడ్ డిసార్డర్స్ అని అంటాం. సో కొందరికి ఏంటంటే normal phenomenon hypnagogic hypnopompic jerks అంటాం. అంటే నిద్ర వెళ్ళే టైంకి ఆర్ ఎల్స్ లేచే టైంకి కొందరు బాడీలో సడన్గా జర్క్స్ వస్తూ ఉంటాయి.
హ్మ్.
సో ఈ జర్క్స్ నార్మలే, భయపడాల్సిన అవసరం లేదు. అలా కాకుండా సడన్గా వీక్ అయిపోయింది, చేయి కాలు కదలలేకపోయినారు, సో డెఫినెట్లీ డయాబెటిక్ ఉందనుకోండి, షుగర్ చెక్ చేసుకోవాలి. షుగర్స్ ఆ నైట్ ఆ టైంలో తగ్గడానికి అవకాశం ఉంటుంది కాబట్టి షుగర్స్ తగ్గడం వల్ల ఇలాంటి లక్షణాలు రావచ్చు. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళలో షుగర్ చెక్ చేసుకోమని చెప్తాము. లేదు అంటే definitely we have to rule out brain stroke. So brain stroke అనేది నిద్రలో రావచ్చు, మనం పని చేస్తున్నప్పుడు రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. సో ఎనీథింగ్ సడన్గా సడన్గా మాటలు ఆగిపోవడము, సడన్గా చేయి కాలు లిఫ్ట్ చేయలేకపోవడము, సడన్గా చూపు తగ్గిపోవడము, సడన్గా బ్యాలెన్స్ అవుట్ అయిపోవడము, సడన్గా మూతి వంకరపోవడం, ఇలాంటి లక్షణాలు సడన్గా ఎప్పుడైనా నిద్రలో ఉన్న మెలకువలో ఉన్న definitely we have to rule out brain stroke.
ఓకే. హ్మ్.